తమ్నేల్ చూడగానే ఒక్కొక్కరు గుండెలు ఆగిపోయినాలే. ఎందుకంటే మద్యం దుకాణాలు సెప్టెంబర్ 7 నుంచి బంద్ అని ఉంటుంది కదా, అది చూడగానే మీ గుండెలు ఆగిపోతాయి. అయితే అది ఏంటంటే, వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ పాలసీ రావాలి. అయితే అంటే ఇక్కడ వేరేలే, ఆంధ్రప్రదేశ్లో ఏముందంటే అక్కడ ఏదైతే మద్యం తయారయ్యో ఆ సంబంధించిన కంపెనీలలో అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు వాళ్ళని తీసేసి రెగ్యులరైజేషన్ కోసం కొద్ది 15,000 మందిని ఉద్యోగస్తులను తీసుకుంటే ఈ 15,000 మంది రోడ్డున పడతారని చెప్పి చంద్రబాబు నాయుడుకు ఒక వినతి పత్రం ఇచ్చారు. వాళ్ళే అవుట్సోర్సింగ్ వాళ్ళు, కాంట్రాక్టర్లు ఏం చేస్తున్నారంటే సెప్టెంబర్ 7 నుంచి మద్యం బంద్ చేస్తున్నామని చెప్పి వాళ్ళు చెప్పడంతో సెప్టెంబర్ 7 నుంచి మద్యం దుకాణాలు బంద్ అని చెప్పి చెప్పడం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అయితే వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు వచ్చే కలుషితమైన మందు తాగడం వల్ల 60 సంవత్సరాల బర్త్డే అంటే ఇప్పుడు 30 సంవత్సరాలకే యాక్సిడెంట్లు రావద్దు రూపంలో, హార్ట్ అటాక్ రూపంలో కొన్ని జబ్బులు చేరుకొని లివర్ ఖరాబ్ అయ్యి ఇట్లా చాలామంది చనిపోవడం జరుగుతుంది. ఊకి మద్యాన్ని తీసేస్తే బాగుండు, కానీ ఇప్పుడు రాష్ట్రాలు ఉన్న పరిస్థితిలో అప్పుల పాలై ఉన్న రాష్ట్రాలు ఈ మద్యం వలన ఇంతో అంత బతుకుతున్నాయి అనేది మనందరికీ అర్థమవుతుంది. ఇప్పుడు వేల కోట్ల రూపాయలు ఈ మద్యం ద్వారా ప్రభుత్వానికి చేకూరుతుంది లబ్ధి ఇంతో అంత. ఆ వేల కోట్లతోటి అవో ఇవో సంక్షేమ పథకాలు ఇంకా ఏదన్నా రుణమాఫీలో ఇట్లా చేసుకుంటూ ఆ ప్రభుత్వాలు పోతున్నాయి. అందుకని మద్యాన్ని బంద్ చేయడానికి వీలుగా లేకుండా అయిపోతుంది. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏమన్నదంటే బెల్ట్ షాపులను పూర్తిగా బంద్ చేస్తాన్నది. ఇంతవరకు ఒక్క బెల్ట్ షాప్ కూడా బంద్ చేయలేదు. ఇంకా బొచ్చడి పెరిగిపోయినాయి. ఊర్లల్లా గల్లీకోటి ఉంది ఊర్లల్లా. మరి ఇప్పుడు ఎప్పుడు బంద్ అవుతాయో తెలియదు, కానీ ఎన్నడు బంద్ చేస్తాడో ఈ రేవంత్ రెడ్డి. కానీ బంద్ చేసినప్పుడు పేదల ప్రజలలో కళ్ళల్లో మంచి వెలుగును చూస్తారు, ఇప్పుడు మాత్రం కన్నీళ్ళనే చూస్తారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. బెల్ట్ షాపులు అన్నీ కూడా బంద్ చేయాలి, విడతల వారీగా వైన్స్లు కూడా బార్లు కూడా బంద్ చేయాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్లకు రెగ్యులరైజ్ వాళ్ళనే చేయండి దయచేసి. ఎందుకంటే వాళ్ళు ఇన్ని సంవత్సరాలు కష్టపడి పనిచేసారు కదా, అంతో కొంత కొద్ది కొద్ది జీతాలకు. మరి వాళ్ళని పక్కన పెడితే వాళ్ళ భవిష్యత్తు ఎటు కావాలంటే ఇప్పుడు అన్నీ దాని మీదనే బతుకుతున్నారు కదా, అన్నీ వదిలిపెట్టి. కనుక వాళ్ళని ఏదో ఒక రూపంలో వాళ్ళని భర్తీ చేయాలని చెప్పి కోరుకుంటూ వాళ్ళ ఉద్యోగాలకు ఎటువంటి ఆటంకం కలగకుండా జరగకుండా ఉండాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కోరుతున్నాం. ఇటు తెలంగాణ రాష్ట్రంలో మద్యం పాలసీలు మొత్తం బంద్ చేయాలి, బెల్ట్ షాపులన్నీ బంద్ చేయాలని చెప్పి, విడతల వారీగా వైన్స్లు బార్లు బంద్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. Thank you.